శ్రీవారి ఆలయంలో సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇచ్చేందుకు TTD కీలక నిర్ణయం తీసుకుంది. వేసవి సెలవుల్లో భక్తుల తాకిడి ఎక్కువగా ఉండే అవకాశం ఉండడంతో సిఫార్సు లేఖల స్వీకరణ రద్దు చేసింది. ఎల్లుండి నుంచి రికమెండేషన్ లేఖల స్వీకరణను రద్దు చేస్తున్నట్టు ప్రకటించింది. డెబ్బై ఐదు రోజుల పాటు ఇది అమల్లో ఉండనున్నట్టు తెలిపారు TTD అధికారులు. వీఐపీ దర్శనాల్లో కోత విధించి ఆ సమయాన్ని సామాన్య భక్తులకు కేటాయించాలని నిర్ణయం తీసుకుంది. వీఐపీలు స్వయంగా వస్తేనే బ్రేక్ దర్శనాలు జారీ చేయనున్నట్టు తెలిపింది. వీఐపీ బ్రేక్ దర్శన సమయాన్ని ఉదయం ఆరు గంటలకు మార్చింది TTD. Tirumala నుంచి మా ప్రతినిధి మోహన్ మరిన్ని వివరాలు అందిస్తారు.
వేసవి సెలవుల సమయంలో సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇచ్చేలా TTD కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నడూ లేని విధంగా ఎల్లుండి నుంచి కూడా జూలై పదిహేదవ తేదీ వరకు, అంటే దాదాపు రెండున్నర నెలల పాటు కూడా సిఫార్సు లేఖలను స్వీకరణ రద్దు చేస్తూ TTD ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. దీంతో సామాన్య భక్తులకు స్వామివారి దర్శనంలో ప్రాధాన్యత ఇచ్చేందుకే ఈ నిర్ణయం తీసుకున్నామంటూ కూడా TTD అధికారులు అయితే పేర్కొంటున్నారు. సాధారణంగా కూడా శ్రీవారి ఆలయంలో ఉదయం సుప్రభాత సేవతో దర్శనాలు ప్రారంభమవుతాయి. సుప్రభాత సేవ సమయంలో అయితే మాత్రం స్వామివారి సేవా టికెట్లు కలిగినటువంటి భక్తులను మాత్రమే దర్శనానికి అనుమతిస్తారు. ఆ సమయంలో రెండు వందల నుంచి ఐదు వందల మంది భక్తులు స్వామివారి సుప్రభాత సేవలో పాల్గొనేటటువంటి అవకాశం అయితే లభిస్తుంది. అటు తర్వాత స్వామివారికి తోమాల అర్చన సేవలు నిర్వహిస్తారు. ఈ సేవా సమయంలో సర్వదర్శనం భక్తులను దర్శనానికి అనుమతిస్తారు. ఒకవైపు స్వామివారికి తోమాల అర్చన సేవలను నిర్వహిస్తూ ఉంటే మరోవైపు భక్తులకు సర్వదర్శనం భక్తులను ఆలయంలోకి అనుమతిస్తారు. దీంతో వారికి దర్శన భాగ్యాన్ని కల్పిస్తారు. ఇలా ఉదయం తోమాల అర్చన సమయంలో దాదాపు గంట పాటు కూడా భక్తులను దర్శనానికి అనుమతించేటటువంటి సౌలభ్యం అయితే లభిస్తుంది. ఇక అటు తర్వాత స్వామివారికి నైవేద్య సమర్పణ కార్యక్రమం పూర్తయిన తర్వాత ఆరు గంటల నుంచి కూడా శ్రీవారి ఆలయంలో దర్శనాలు ప్రారంభమవుతాయి. స్వామివారికి సంబంధించి ఆరు గంటల నుంచి దర్శనాలు ప్రారంభించిన తర్వాత పది గంటల సమయంలో నైవేద్య సమర్పణ ఉంటుంది. అప్పుడు ఒక ఇరవై నిమిషాల పాటు బ్రేక్ ఉంటుంది. అటు తర్వాత తిరిగి స్వామివారి ఆలయంలో దర్శనాలు సాయంత్రం వరకు కూడా కొనసాగుతుంది. రాత్రి ఏడు గంటలకు మరోసారి నైవేద్య విరామం ఉంటుంది. అప్పుడు ఒక ఇరవై నిమిషాల పాటు దర్శనాలకు బ్రేక్ ఉంటుంది. అటు తర్వాత ఏడు గంటల ఇరవై నిమిషాల నుంచి కూడా రాత్రి ఒంటి గంట రెండు గంటల వరకు కూడా భక్తులను స్వామివారి దర్శనానికి అనుమతిస్తారు. దీంట్లో విఐపి భక్తులకు సంబంధించినటువంటి వారితో పాటు ఆర్జిత సేవా టికెట్లు కలిగినటువంటి భక్తులు, వయోవృద్ధులు, వికలాంగ దర్శన టోకన్లు కలిగినటువంటి భక్తులు, చంటి బిడ్డల తల్లిదండ్రులు, అలా ప్రత్యేక కేటగిరీకి సంబంధించినటువంటి వారిని అందరినీ కూడా దర్శనానికి అనుమతిస్తారు. వారితో పాటు సర్వదర్శన భక్తులను కూడా అనుమతిస్తారు. దీంతో సోమవారం నుంచి కూడా సాధారణంగా శ్రీవారి ఆలయంలో సోమ, మంగళ, బుధవారాలలో డెబ్బై ఐదు వేల మంది భక్తులకు దర్శన భాగ్యం లభిస్తూ ఉంటే గురు శుక్రవారాలకు సంబంధించి ఆలయంలో ఉన్నటువంటి పూజా కార్యక్రమాల నేపథ్యంలో దర్శన సమయం తగ్గుముఖం పడుతున్నటువంటి నేపథ్యంలో కేవలం అరవై నుంచి అరవై ఐదు వేల మంది భక్తులు మాత్రమే స్వామివారిని దర్శించుకునేటటువంటి సౌలభ్యం లభిస్తుంది. ఇక శని ఆదివారాల్లో మాత్రం ఎనభై ఐదు వేల మంది భక్తుల వరకు కూడా స్వామివారిని దర్శించుకోనున్నారు. సామాన్య భక్తులు వేచి ఉండే సమయాన్ని తగ్గించడానికి TTD నిర్ణయం తీసుకుంది. దీంతో సర్వదర్శనం భక్తులకు స్వామివారి దర్శనం సులభతరం అయ్యేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఇది ప్రస్తుతం Tirumala లో జరుగుతున్నటువంటి తాజా పరిణామాలు. కెమెరా పర్సన్ శ్రావంతో మోహన్ ప్రసాద్, NTV Tirumala.